ప్రశ్న అడుగుతున్నా, ఒకడు క్రీస్తు శరీరములోనికి ఎలా ప్రవేశించగలడో? అంతే. శరీరం అన్నా, దేవుని రాజ్యం అన్నా, సంఘం అన్నా, దేవుని ఇల్లు అన్నా అది ప్రభు అయిన క్రీస్తు యొక్క సంఘం. వీటన్నిటికీ ప్రవేశించే మార్గం ఒకే ఒకటి, బాప్తిస్మం. ఇప్పుడు మిమ్మల్ని బాప్తిస్మము తీసుకున్న రోజు చెప్పిన పాయింట్లను అడుగుతున్నాను, జాగ్రత్తగా చెప్పండి. ఒకడు బాప్తిస్మం పొందకన్నా ముందు ఏం చేయాలి? బాప్తిస్మానికి ముందు ఏం చేసి ఉండాలి? వింటే ఏమొస్తుంది? విశ్వాసం వల్ల ఏమొస్తుంది? మారు మనసు తర్వాత ఏమొస్తుంది? ఒప్పుకోల తర్వాత ఏం జరుగుద్ది? ఇప్పుడు మీరేం చెప్పారు? బాప్తిస్మానికి ముందు ఏం చేయాలంటే మళ్ళా మొదటికి వచ్చారు. సరే, మళ్ళీ అడుగుతున్నా, మళ్ళీ చెప్పండి. వినడం వల్ల ఏమొచ్చును? విశ్వాసం వల్ల మనిషికి ఏమొస్తుంది? మారు మనసు. మారు మనసు వల్ల మనిషికి ఏం కలుగుతుంది? ఒప్పుకోలు. ఒప్పుకోవడం వల్ల ఏం పొందుతాడు? అంతేనా? మళ్ళీ నేనేమడుగుతున్నా అంటే, బాప్తిస్మమునకు ముందు ఒక మనుషుడు ఏం చేయాలి అది చెప్పాలా. రెండుసార్లు అడిగితే వెలిగిన ట్యూబ్లైట్ లాగా. ఒప్పుకోవాలి. రెండవది, ఒప్పుకోలుకు ముందు ఏం జరగాలి? అంతేనా? మారు మనసు పొందాలి. మారు మనసు రావాలంటే ఏముండాలి మనిషిలో? విశ్వాసం. విశ్వాసం కలగాలంటే వినాలి. ఏం వినాలి? రక్షణ సువార్తను వినాలి. రక్షణ సువార్త ఎన్ని భాగాలు? 2 భాగాలు. బాగుంది కదా? రైట్ నాయన. మొత్తానికి ఒకడు బాప్తిస్మానికి ముందు స్టెప్స్ ఇవి.
అంతేనా? బాప్తిస్మానికి ముందు స్టెప్స్ ఇవి. ఇప్పుడు రక్షణ సువార్తను విన్నావు, విశ్వసించావు, మారుమనసు పొందావు, ఒప్పుకున్నావు. ఒప్పుకున్నటువంటి నీవు బాప్తిస్మం పొందావు. ఎక్కడికి? క్రీస్తు యొక్క శరీరములోనికి. అంతేనా? క్రీస్తులోనికి బాప్తిస్మం పొందావు, మంచిదే. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మనిషి గుర్తుపెట్టుకోండి ఆయన, క్రీస్తును శరీరము నుండి వేరు చేసి చూడవచ్చునా? శరీరమును క్రీస్తుని వేరు చేయడం కుదురుతుందా? కుదరదు. సో నువ్వు క్రీస్తు శరీరములోనికి ప్రవేశించుంటే బాప్తిస్మంలోనికి, ఇప్పుడు క్రీస్తు సంఘముని విడిచిపోదగునా? పోవచ్చునా? పోకూడదా? పోకూడదా? ఎందుకు పోకూడదు? ఎందుకు పోకూడదు? పోండి. ముందే చెప్పే, మీకు చాలా స్వేచ్ఛ ఉంది, చాలా స్వాతంత్రం ఉంది మీకు. నేను కల్పించే కథలు చెప్పట్లేదు, నేను వాస్తవాలే చెబుతున్నా. పోండి అని స్వేచ్ఛనిస్తున్నా. క్రిస్టఫర్ నన్ను తిట్టుకున్నా నో ప్రాబ్లం. పొమ్మంటావా ఉండమంటావా? పోయే స్వేచ్ఛ మీకుంది సంఘంలో నుంచి, కానీ పోతారా ఉంటారా? మాట వరుసగా చెప్పకండి, ఎందుకు ఉండాలో చెప్పండి. మీరు ఎవరిలోనికి వచ్చారు? శరీరంలోనికి వచ్చారు. మీరు శరీరములో ఉన్న నీవు క్రీస్తుతో అనుబంధం కలిగి ఉంటావు. ఎందుకంటే ఆయన సంఘ శరీరానికి శిరస్సు ఎవరు? క్రీస్తు. కాబట్టి ఈ సంఘం ఈ శరీరములో నుంచి ఒక అవయవంగా నువ్వు వేరుగా ఉండగోరుతున్నావు అంటే అర్థం ఏంటి? తెగిపడిన అవయవము అని అర్థం. తెగిపడిన అవయవము, అంతేనా? తెగిపోయినటువంటి అవయవము ఏమవుతుందండి? <laughs> తెలుసా మీకు? సునీల్ ఎంతమంది తెలుసు మీకు ఈ ఊర్లో? దేశాయిపేట సునీల్ తెలుసా మీ అందరికీ? వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు యాక్సిడెంట్లో చెయ్యి అతనికి ఇప్పుడు ఎక్కడ వరకు లేదు తెలుసా? ఇక్కడ వరకు లేదు యాక్చువల్గా. కానీ అతనికి చెయ్యి తెగిపడింది ఎంత తెలుసా? ఈ మణికట్టు మాత్రమే తెగిపడింది. ఈ చెయ్యి ఉంది కదా, ఇక్కడికి మాత్రమే తెగిపడింది చెయ్యి యాక్చువల్గా యాక్సిడెంట్లో. ఇలా ఒకరి మీద ఒకరు చెయ్యి వేసుకొని కూర్చున్నప్పుడు మనోళ్ళు ఆ ట్రాక్టర్ ట్రాలీ వచ్చేసి జీపులో ఉన్న వాళ్ళని కొట్టేస్తే ఆ చెయ్యి అలాగే ఎగిరిపోయి అన్న పడిపోయింది.
పోయింది చెయ్యి మణికట్టు వరకే. దీన్ని అతికించటానికి ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్తే ఏమైందంటే, దీన్ని 2 గంటల్లోపు ఏదో ఒకటి మనం చేయొచ్చండి అని చెప్పారట. నేను చూడలేదు, వాళ్ళు చెప్పిందే. అయితే ఇది ఇక్కడ సాధ్యపడదండి, హైదరాబాద్లో ఉన్న నిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెబితే, ఈ నుంచి నిమ్స్ పోవడానికే, ఇది ఈ నుంచి కాదు కదా యాక్సిడెంట్ అయింది, అది డోర్నకల్లా అన్నో ఖమ్మం డోర్నకల్ దగ్గర. సో అక్కడి నుంచి హైదరాబాద్ పోవటానికి ఇప్పుడున్నట్టు పెద్ద రోడ్లు లేవు. మరి ఇప్పుడైతే మీరు కనీసం 2.5 గంటలు వెళ్ళిపోవచ్చు. కానీ అప్పుడు వాళ్ళకి యాక్సిడెంట్ అయినప్పుడు మామూలు రోడ్డే, అందువలన వాళ్ళకి కనీసం 3 నుంచి 3.5 గంట పట్టింది. అక్కడికి వెళ్ళేసరికి బ్లడ్లో ఈ చేతిలో దీన్ని చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళారు, ఐసులో పెట్టుకొని కవర్లో కట్టుకుని ఏమేమో తెప్పులు పడి తీసుకొని వెళ్ళిపోయారు. కానీ దీంట్లో సెల్స్ చచ్చిపోగా ఆపరేషన్ చేసే సమయానికి ఈ తెగిపోయినది ఓపెన్ అయిపోయింది కదా, తెగిపోయి, అందువలన ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా సెల్స్ చచ్చిపోయాయి. సెల్స్ చచ్చిపోయిన కాడికి కట్ చేస్తే కుదరదు, ఇంకొంచెం మంచి సెల్స్ కూడా కట్ అవ్వాలి, ఇంకా వెనక కట్ చేయాల్సి వచ్చింది. అందుచేత ఇప్పుడు చెయ్యి ఇక్కడ వరకు పోయింది. నీ ఇదంతా మీకెందుకు చెప్తున్నాను అర్థమైందా? నువ్వు క్రీస్తు శరీరం అనే సంఘము నుంచి వేరు కాగోరితే తెగిపడిన అవయవంలా రోజు రోజుకి ఏమైపోతావు? చచ్చిపోతావు ఆత్మీయంగా. అర్థమైందా? జీవాన్ని కోల్పోతావు. అందుకనే ఇప్పుడు చెప్పండి, సంఘంలో ఉండన్నా ఉండండి, పోనన్నా పోండి అని నేను అన్నాను అనుకో, మీరేమనాలా? అలాంటి మాటలు మాట్లాడకండి సార్, అంతేనా? పేతురు గారు చెప్పారు, బోల్డ్ మంది శిష్యులు, వేలకు వేల మంది శిష్యులు, ఎవడైనా సరే నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్యదినము నేను వాడిని లేపుతానంట. ఈయన శరీరాన్ని తిననా? ఈయన శరీరాన్ని ఎలా తిననీయగలడు? తింటే తిందుమేమో, అదేనా? వడ్డిస్తే తిందుమేమో, ఈయన తన శరీరమును ఎలా తిననీయగలడు అని అడిగారు. అనుకొని, అరే మన వాళ్ళు ఎవరో చెప్తున్నట్టుండ్రే, ఆయనకి వెర్రి పట్టింది, ఆయన అదో టైపు, ఆ దేవదూషణ చేస్తాడు, అది చేస్తున్నాడు, నిజమన్నట్టుందిరా. ఒకడికొకడు ఊరుకోడు చెవులు కొరుక్కొని ఒకడి వెనకాల ఒకడు గొర్రెల్లాగా అందరూ వెనక్కి వెళ్ళిపోయారంట. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడు యేసు ప్రభువుని వెంబడించలేదు ఇటుకు వాళ్ళు. అంచేత ప్రభు చెప్పాడు, మిగిలిన 12 మందిని చూసి, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా? అయ్యా మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని అడిగాడు ప్రభువారు. అప్పుడు వాళ్ళు ఏమన్నారండి?
ఒకే ఒక ఆయన చెప్పాడండి పేతురు గారు, నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు, నిన్ను విడిచి మమ్మల్ని ఎక్కడికి పొమ్మంటారండి అని అడిగాను. అర్థమైందా? శరీరములో నుంచి వేరు తెగి పడిపోయే పరిస్థితి నీకొచ్చినా నేను క్రీస్తు శరీరమునకు వేరుగా జీవించనే కూడదు. ఆ పదమే మన నోట వినబడకూడదు. పరిస్థితులు ఏ పరిస్థితులు వచ్చినా నేను క్రీస్తు సంఘానికి రానండి అని మాట్లాడుతున్నాడంటే వీడికి కనీస జ్ఞానం లేనోడని అర్థం అండి. బైబిల్ను గూర్చి కానీ, సంఘాన్ని గూర్చి కానీ, క్రీస్తుని గూర్చి కానీ ఇంకింత జ్ఞానం లేనోడే నేను సంఘానికి రానండి. మరి ఏం చేస్తావు? మా ఇంట్లోనే పెట్టుకుంటానండి అన్నాడు అనుకో, ఇంట్లో పెట్టుకుంటావా? సంఘముగా ఎందుకు కూడుకోవు చెప్పు? సమస్య ఏంటి నీకు? అక్కడ అందరు సహోదరులు ఎవరు బాగోలేరు, నువ్వు ఒకడివే మంచోడు అయితే నువ్వు ఒకటే చేసే ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు కదా సంఘంలో ఉంటే. మరి ఇంటికాడుండి చేస్తానంటే అసలు నీ బుద్ధి సరైనది కాదు. సంఘంలో అందరూ బలహీనులు కారు, అందరూ బలవంతులు. మన దేహంలో అవయవాలన్నీ బలమైనవేనా? ఇంతెందుకు, రైట్ హ్యాండ్ అలవాటు ఉన్నోడికి ఈ రైట్ హ్యాండ్కు ఉన్నంత బలం లెఫ్ట్ హ్యాండ్కు ఉంటుందా? రెండు చేతులు ఒకటే మరి, అవునా? వాటం వేరే కదా. లెఫ్ట్ హ్యాండ్కి అలవాటు ఉన్నోడికి రైట్ హ్యాండ్కి అలవాటు ఉంటుందా? బలంగా కొట్టగలడా? కొట్టలేడు. అలాగే ఈ వేళ్ళన్నిటిలో బలమైన పని చేయగలిగిన వేలేది చెప్పండి? 5 వేలలో బొటన వేలు, అంతేనండి. మరి అన్ని వేళ్ళు ఏం చేతకాని వేళ్ళు ఉన్నాయి కాబట్టి నేను ఇందులో ఉండనంటావా? కట్ చేస్తావా? అన్ని ఉంటేనయ్యా చెయ్యే. విచిత్రం ఏంటంటే ఈ 5 ఏళ్ళకి ఇంకో ఏళ్ళు ఎక్స్ట్రా వచ్చిన సమస్య. 6 ఏళ్ళు అంటాడు, ఆరే పల్లె అన్నట్టు. 6 ఏళ్ళోడు, 6 ఏళ్ళు అంటే 6 ఏళ్ళ వయసు అని కాదు, 6 వేలు ఉన్నాయని. ఒక వేలు తెగిపోయింది అనుకో, మొండేలోడు అంటారు, మొండి చెయ్యోడు అంటారు. మొత్తానికి 5 కరెక్ట్గా ఉంటేనే చెయ్యి. సంఘంలో నువ్వు ఉంటేనే సంఘం. ఒకటి గుర్తుపెట్టుకోండి, సంఘంలో ఎవడు బాగోలేడండి అని అనుకొని పోయావు అనుకో, నువ్వు బాగుండు సంఘంలో. సంఘం ఎవరిదే? క్రీస్తుది. కాబట్టి ఆ సంఘంలో ఉండాల్సిన బాధ్యత నీకుంది. ఇక్కడ గనక నువ్వు క్రీస్తుతో దేవునితో సమాధానంగా లేవనుకో, నీ ఇంట్లో నువ్వు ఆరాధన చేసుకున్న దేవుడితో నువ్వు సమాధానంగా ఉండలేవు.
ఇక్కడ దేవుడు నిన్ను అంగీకరించనప్పుడు నీ ఇంట్లో కూడా దేవుడు నిన్ను అంగీకరించడు. ఈ సంఘంలో నిన్ను అంగీకరించని దేవుడు మరొక సంఘంలో కూడా నిన్ను అంగీకరించే అవకాశమే లేదు. అక్కడ ఒక దేవుడు, ఇక్కడ దేవుడు ఉన్నాడా? ఒకవేళ క్రీస్తు సంఘంలో ఉన్న దేవుడు నిన్ను అంగీకరించకపోతే నువ్వు ఇంకెక్కడో ఎవరు అంగీకరించరనంటే నువ్వు మనుషుల సంఘానికి వెళ్ళావు, మనుషుల దగ్గరికి వెళ్ళావు, మనుషుల ముఖం చూడటానికి వెళ్ళావు, మనుషుల ఆకర్షితులలోనయ్యావు. ఒకవేళ దేవుని దగ్గరికి వెళితే ఇక్కడున్న దేవుడు ఇంకో ఏరియాలో ఉన్న క్రీస్తు సంఘం రెండు ఒకటే అయితే, ఇక్కడ అంగీకరించకపోతే నిన్ను అక్కడ కూడా ఆ క్రీస్తు సంఘంలో కూడా దేవుడు నిన్ను అంగీకరించి ఏడిపోయినా ఒకటే నువ్వు. ఆ రోజు యోహాను గారు చెప్పారే, ఎందుకయ్యా మీకు బాప్తిస్మము, మీరు సర్పాలయ్యా, మీరు మునిగినా సర్పాలే, మునగకపోయినా బాప్తిసం పొందినా సర్పాలే, బాప్తిసం పొందకపోయినా సర్పాలే, మీరెందుకు వచ్చారు ఇక్కడికి? అలాగా నువ్వు ఏడబోయినా ఒకటే, మనం సరిగా లేవని ఒప్పుకొని దిద్దుబాటు కలిగిన బ్రతుకు నువ్వు బ్రతికితేనే క్రీస్తు ప్రభు సంఘంలో నువ్వు ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఓకేనైనా? కాబట్టి ఈ విషయాలన్నిటినీ మీరు చాలా జాగ్రత్తగా గుర్తించుకోవాలి. రైట్? చాలా విషయాలు మీరు అడిగేసి చెప్పేస్తున్నారు, చాలా సంతోషం. దీని మీద ఈ ప్రశ్నలకు అన్నిటికీ మీరు సరిగ్గా సమాధానం చెప్పారు. రైట్? ఇంకో ప్రశ్న, నిన్ను రక్షించబడుటకు క్రీస్తు సంఘములో చేర్చేది ఎవరు? సరే, ఇప్పుడు అక్కడ ఆగిపోయారు కాబట్టి అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 46వ వచనాన్ని చూడండి. 46వ వచనం, వారు ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారైరి. ఆనందముతోను నిష్కాపట్యముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము ఎవరితో?
సంఘముతో, పరిశుద్ధులతో, ఆ 3000 మందితో ప్రభువు అనుదినము రక్షణ పొందుచున్న వారిని వారితో. ఇప్పుడు చెప్పండి, సంఘంలోకి రక్షించబడుతున్న వారిలోనికి ఒక వ్యక్తిని చేర్చేది ఎవరు? ఎవరిని చేర్చేది? ప్రభు అయిన యేసుక్రీస్తు వారేనా? ఇప్పుడు దాంట్లో నుంచి నేను పోతానన్నావు అనుకో, ఎవరి మాట ధిక్కరించావు? నువ్వు పిలిచావు, చేర్చావు, కానీ నీకు అసలు ఆ సంఘం సంగతి నీకు తెలియనే తెలియదు. ప్రభువా, నాకు బాగా తెలుసు, వాళ్ళతో నేను ఉండలేను అని ప్రభువు మాటను ధిక్కరించి వెళ్తున్నావు. నిన్ను సంఘంలోనికి చేర్చింది ప్రభువు, నువ్వు ఆయన మాటనే కాదని వెళ్ళిపోబోతున్నావు. అర్థమైందా నాయనా? కాబట్టి సంఘంలోని చేర్చేది ఎవరు నిన్ను? రక్షణ సువార్త వినిపించి, విశ్వాసం కలిగించి, మారుమనసు కలిగేటట్టు చేసి, ఇన్ని కార్యక్రమాలు చేసి, బాప్తిసం ఇచ్చి క్రీస్తు ప్రభు యొక్క సంఘంలోనికి నిన్ను చేర్చింది ఎవరయ్యా అనంటే ప్రభు అయినా యేసుక్రీస్తు వారు అనేటువంటి విషయాన్ని మీరు తప్పనిసరిగా గుర్తించువారై ఉండాలి. ఓకేనైనా? కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ప్రభు అయిన క్రీస్తు యొక్క శరీరం అనేటువంటి సంఘంలో మీరు ఉండాలి. రైట్?